హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Itlu ramya. ఈ రోజైతే మేము విశాల్ మార్ట్కి వెళ్ళాము. వన్ మంత్కి కావాల్సిన అన్ని తెచ్చుకున్నాం అనమాట. సో అవేంటో మీరే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇది ఓపెన్ చేస్తాను. దీనికి ఇవి మ్యాట్స్, ఇవైతే మ్యాట్స్, అట్లే మ్యాట్స్ ఇవి. అలాగే ఇవి ఆ పాప అంత మాటలు ఐస్ క్రీమ్ అంటుంది కాబట్టి జ్యూస్ పోసి ఐస్ క్రీమ్ చేయొచ్చు అని తెచ్చాను. సో నెక్స్ట్ ప్యాడ్స్, ఇవైతే పాపకి స్నాక్స్ అనమాట. ఇవన్నీ స్నాక్స్. ఇవి నేను తినడానికి, ఇవి బిస్కెట్స్ హోల్ గ్రెయిన్. మా పాప కూడా తింటుంది, మా ఫ్యామిలీ అందరికి ఇష్టం అనమాట. విశాల్ మార్ట్లో ఆఫర్స్ ఉంటాయి కాబట్టి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, బాగుంటాయి. సో ఇది కూడా ఒకటి తీసుకున్నాము, ఫ్రూట్ అండ్ నట్. అలాగే మా పాపకి సోప్స్, టూ సోప్స్, అలాగే బట్టల సబ్బులు, సామాన్ తోమే సబ్బులు, చపాతీ పిండి ప్యాకెట్, పేస్ట్, జీలకర్ర, అలాగే shampoo shampoo nail nail shampoo అనమాట ఇది. ఇదే కాస్ట్లీ అన్నింటిలో కన్నా. నెక్స్ట్ ఫినాయిల్, ఇవన్నీ సోప్స్. ఇదైతే ఖాళీ అయిపోయింది. నెక్స్ట్ ఇది ఇది ఓపెన్ చేద్దాం. దీంట్లో అయితే ఆయిల్స్ ఆయిల్స్ పెద్ద పెద్దవన్నీ దీంట్లో ఉన్నాయన్నమాట. కూర్చో కూర్చున్నాడు. ఇవి ఆయిల్స్ మాకు మంత్కి ఒక త్రీ పడతాయి. ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట, ఉంటుంది ఏదైనా డీప్ ఫ్రై కట్ చేసుకునే ఎప్పుడన్నా ఉంటుంది అన్నట్టు తీసుకున్నాం. ఇవైతే గ్రీన్ గ్రామ్స్, ఇవి పప్పులు, షుగర్, అలాగే ఇది ఫ్లోర్ క్లీనర్, ఇవి ఇవి క్లీన్ చేసుకునేవి, సాల్ట్, గ్రీన్ టీ, అలాగే బిర్యానీ రైస్. ఇవి అగరబత్తులు త్రీ తీసుకున్నాం, త్రీ ఫ్లేవర్స్. ఇది మల్లెపూలు, ఇది శాండిల్, ఇది ఇది ఏంటో ఇది. అలాగే ఇవి ఫ్లవర్స్ అంట, నైంటీ నైన్ రూపీస్, బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి తీసుకున్నాం. తర్వాత క్లిప్స్ అన్ని ఎండలకి ఇరిగిపోయాయి, మా దగ్గర క్లిప్స్ లేవు. సో ఒకటి ఇది ఒకటి ఇది ట్రై చేద్దామని రెండు తీసుకున్నాను.
సో మా పాపకి స్నాక్స్ ఇవంటే ఇష్టం మా పాపకి, సో ఇవి సెట్ తీసుకున్నాము. అలాగే ఏదన్నా ఆయిల్ ఐటమ్స్ పూరి కానీ లేదంటే చికెన్ పకోడా అలా వేసుకుంటే ఒక చిన్న తీసుకున్నాము. అదే పెద్దదైతే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, ఇది ఆయిల్ తక్కువ పడుతుంది అని. సో మ్యాగీ ప్యాకెట్స్ ఇవైతే త్రీ తీసుకున్నాము. లేవరు. అలాగే కాఫీ కాఫీ పొడి. అండ్ మా మిక్సీ పోయింది, ఆ మిక్సీ అయితే ఫైనల్ అయితే బాగు చేసుకొచ్చాం, బాగు బాగు చేయించుకొచ్చాం. సో మా నెలవారీ సరుకు సరుకులు అయితే ఇవి చూసారు కదా. ఇవే మేము ప్రతి మంత్ కొనుక్కొచ్చుకుంటామని ఏం లేదు, ఒక్కొక్క మంత్ ఒకటి తక్కువ అవుతుంది, ఒకటి ఎక్కువ అవుతుంది అనమాట. మేమైతే ఈ మంత్ అయితే ఇవి తీసుకున్నాము. మీరు మీరు కూడా ఎలానే తీసుకుంటారా అలాదైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.